ఎట్లా ఉన్నావు, ఎట్లా తింటున్నావు, ఏం బతుకుతున్నావు అని అడగలేదు, చెప్పలేదు. అమ్మ నాన్న తిన్నావా లేదా, ఎట్లా బతుకుతున్నారు, ఎట్లా తింటున్నారు, ఎక్కడికి డబ్బులు వస్తున్నాయని అడగలేదు.
హ్మ్.
ఏదైనా pavithra jairam వచ్చిందో ఆమెకు ఆయన అంకితం అయిపోయింది.
హ్మ్.
మా జీవితాలన్నీ నాశనం చేసిండు, అక్కడ పోయాడు. బతుకు నేను బతుకుతా, నాకు ఆమె దేవత.
హ్మ్.
అందరు కూర్చొని ఏమిరా ఏం మాట్లాడుతున్నారా నువ్వు, అదే నా మాట మాట్లాడేది, చేసుకునేది ఎక్కడ పోతుందిరా, అది మధ్యలో వచ్చింది మధ్యలో పోయింది కదా, మర్చిపోయిగా ఇక్కడే ఉండు.
ఓకే.
లేదు నేను కూడా పోతా, నేను ఉండ. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాడు, బైక్ తీసుకోలే, ఏం తీసుకోలే, ఒక కవర్లో షర్టు పెట్టుకున్నాడు, పోయిండు.
హ్మ్. హ్మ్.
మా బిడ్డ అడిగింది ఎక్కడ పోతున్నావు అన్న అంటే, నేను బండి యాక్సిడెంట్ అయింది కదా, స్క్రాప్ అయింది కదా, దానికి ఇన్సూరెన్స్ చేయించుకొస్తా, లక్డీకాపూల్ పోతున్నా అమ్మ అని చెప్పిండు.
హ్మ్.
తొమ్మిది గంటలకు పోయిండు. పది అయింది, పదకొండు అయింది, పన్నెండు అయింది, ఒకటి అయింది, రెండు అయింది, మూడు అయింది. ఒక యాభై వంద రెండు వందల ఫోన్లు చేసినాం, చుట్టుముట్టు దోస్తులతో కూడా చేయించాం, ఒక్క రెస్పాన్స్ లేదు లేదు.
ఓకే. హ్మ్.
ఆఖరికి నాలుగు గంటలకు మా మా కోడలు శిల్పి ఏం చేసింది, ఇటువంటి పిల్లలు ముగ్గురిని మణికొండ పంపించింది.
హ్మ్.
అరే ఆడికి పోయిరా పోతే ఆడికే పోతాడు, అక్కడే ఉండండి, ఇంకా వారం కూడా కాలే కదా, అక్కడే మనసు పెట్టుకుని అని చెప్తే ముగ్గురు పిల్లలు మణికొండ వాళ్ళ రూమ్కి పోయారు. ఫైవ్ not two అపార్ట్మెంట్లో అపార్ట్మెంట్లో ఈడు పోయిండు సార్, ఇక్కడ నుంచి పోయిండు, డైరెక్ట్ ఆ రూమ్లోకే పోయిండు.
అపార్ట్‌మెంట్. హ్మ్.
పది గంటల ఐదు నిమిషాలకి పది గంటల ఐదు నిమిషాలకైనా వాచ్మెన్ వచ్చి, అరే గిరి డోర్ ఓపెన్ చేయి నేను ఉంటాను అని చెప్పి.
హ్మ్.
అంటే సరే లోపల పోయిండు గుళ్ళం. సార్ సార్ టీ కాఫీ ఏమైంది ఏమన్నా టిఫిన్ తేవాలంటే ఏమొద్దు నేను చేసుకొని వచ్చానని చెప్పిండు.
హ్మ్.
అతను చెప్పడం మాట అదే లాస్ట్. ఇక అది పదికైందా పదకొండుకైందా పన్నెండుకైందా టోటల్ ఎప్పుడో అయిపోయింది అది.
ఓకే.
వీళ్ళు పోయి నాలుగు గంటలకు డోర్లు ఆడితే డోర్ కాడ ఫోన్ చేస్తే చేస్తే రింగ్ అవుతుంది. అలా వాచ్మెన్ ఫోన్ లోపల రింగ్ అవుతుంది, లోపలికి గొల్లెమున్నది.
ఫోన్ రింగ్ అయితుంది లోపల నుండి. ఓకే. హ్మ్.
వాచ్మెన్ ఇది డోర్ ఇది అంటే నేను ఇప్పుడు ఏం చేస్తారు ఛాన్స్ అయిపోయింది, పోలీసు వాళ్ళకి చెప్పిన పోలీసు వాళ్ళు వస్తున్నారు, పోలీసు వాళ్ళు వస్తున్నారని చెప్తారు. పోలీసు వాళ్ళని నేను కూడా తీయ, మీరేమయ్యారంటే మీ ఫ్రెండ్స్ అన్నారు, మేము ఫ్రెండ్స్కు తీయం, యాజ్ పర్ రూల్గా పేరెంట్స్ రావాలి అన్నారు.
హ్మ్. అన్నారు. ఓకే. ఓకే.
సరే నాకు చెప్తే నేను రెండున్నర గంటల ఎనిమిదిన్నరకు ఆడికి చేరుకున్నాం మణికొండకి పోయినా.
ఎళ్ళిపోయినారు. ఓకే.
పోతే అడిగారు ఏం మీరేమవుతారు సార్, మా డాడీ, మీకు ఆయన ఏమైంది మా కొడుకు ఏంటంటే సి చంద్రకాంత్, నా పేరు సి వెంకటేష్.
హ్మ్.
ఏం జరిగింది ఏమైంది ఇంటికాడ గొడవ అంటే ఏం లేదు సార్, పొద్దున్న వెళ్ళాడు, మేము ఫోన్లు చేసాము, ఎవరు రెస్పాన్స్ ఇస్తలేరు, ఎవరు చెప్తలేరు, ఏం అడుగుతలేరు అని మేము చెప్పాము. అప్పుడు సరే నువ్వు ఒక్కనివిరా పోలీస్ అయినా నువ్వు ఇచ్చి నన్ను ఒక్కని లోపలికి పంపించి డోర్ తీసి ఓపెన్ అయితే సైడ్లో బాల్కనీ ఉన్నది, ఆ బాల్కనీ హ్యాంగింగ్ వేసి ఉన్నది, ఇట్లా ఉన్నది.
హ్మ్. హ్మ్. ఆ!
ఓకే ఈ రెండు కాళ్ళు ఉన్నాయి కదా సార్, దీన్ని తాడు ఎవరు కట్టిర్రు?
ఆ! హ్మ్.
నేను చూసా, తాడు తెల్ల తా బట్ట కట్టేసింది, బట్ట మెడలో తాడుంది, తెల్ల క్లాత్ కట్టేసింది.
ఓహ్!
వీళ్ళ ఫాల్స్ ఉంటాయి చూడు లేడీస్వి, అటువంటిది కట్టేసి ఉన్నది.
అవును. అవును. ఓకే.
ఆడు ఎట్లా కట్టుకున్నాడు, ఎవరు కట్టారు, మాకు అది కావాలి.
ఓకే.
మేము పోలీసు వాళ్ళని అడిగినాం, ఇప్పుడు ఏం లేదు సార్ తొందరపడకు చేస్తాం మేము, ఇప్పుడు పోనీ బాడీని ఉస్మానియాకి పంపిస్తాం. అది కూడా వాళ్ళు పోలీస్ స్టేషన్ పంపకుండా డైరెక్ట్ ఇక్కడ పంపించారు వాళ్ళు.
ఓకే.
వీనికి ఈ కాళ్ళకి తాడే బట్ట ఎట్లా కట్టుకుంటాడు, పైన ఉన్నాడు కదా, ఇట్లా ఎట్లా వంగుతాడు?
హ్మ్. So okay.
మాకు అదొకటి కావాలని ప్రతి వారికి చెప్తున్నాం మీడియాలో.
ఓ.